రెసిపీ వచ్చేసి కరివేపాకు రైస్. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకుతో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, పల్లీలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసేసుకోవాలి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే please do like, share and subscribe అండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కరివేపాకు మొత్తం ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు పొడి వేసేసుకోవాలి. కరివేపాకు పొడి కూడా ఫ్రై అయ్యాక రైస్ వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు పొడి, ఉప్పు, కారం వేసేసుకొని కలిపేసుకోవాలి. కరివేపాకు రైస్ చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching. Please do like, share, subscribe to Aaha Anu vlogs. Thank you.